అవి న్యాచురల్గా ఉంటాయి.
Good morning, welcome to my channel.
మళ్ళీ Phone వచ్చేస్తుంది ఒక పక్కన మాకు.
My name is Krishnaveni. ఈరోజు పల్లెటూరు అందాలు మా ఊరికి వచ్చానండి.
కీలపూడికి వచ్చిన కీలపూడి బంధువర్గ సమావేశం.
ఆ పల్లెటూరు విశేషాలు,
మా అన్నయ్యలు వదిన గారు
ఆ,
సరదాలు, ముచ్చట్లు చూద్దారని.
అన్నయ్యలు.
పల్లెటూరు వాతావరణం ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం, చల్లటి గాలి, పచ్చని చెట్లు, ఎయిర్ పొల్యూషన్ లేదు, వాటర్ పొల్యూషన్ లేదు, ఫుడ్ పొల్యూషన్ లేదు.
బోనా నువ్వేం దానుకున్నావా? ఆ,
హ్యాపీగా అందరు చెట్ల కింద ఎంత
పల్లెటూరు వాతావరణం ఎంత హ్యాపీ చూడండి.
చల్లటి గాలి.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
వేప చెట్టు కింద అందరు
ఆ, ఇగో మా మాస్టర్ గారు.
పచ్చని చెట్ల మధ్యలో
మా అన్నయ్య
కల్తీ లేని ఆహారాన్ని తింటూ, కల్తీ లేని గాలి పీల్చుకుంటూ, కల్తీ లేని వాటర్ తాగుతూ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
నో ఏమన్నా ఒక ఇల్లు చూస్తాము, ఇల్లు కట్టుకుని వచ్చినప్పుడు ఒక దేశం చేసుకోవచ్చు.
సరదాగా అందరు రచ్చబండ మీద కూర్చొని ఒకరొకరు కబుర్లు చెప్పుకుంటూ
మా ఇళ్ళలో ఉండాలంటే మీకు అభ్యంతరంగా ఉంటే
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి.
రా రా రాసుకండిలో ఆ స్థలంలో కట్టుకుని స్థలం కట్టుకోండి.
ఈరోజు మనం ఈ వీడియోలో పల్లెటూరి సరదాలు, ముచ్చట్లు, పల్లెటూరి విశేషాలు చూద్దారండి.
మీరు వచ్చిన ఫోటో తీస్తాను. తీసాను.
ఫోటో తీస్తుంది.
బాత్ మా ఊరు చెరువులో బాత్ అండి. చూడండి ఎన్ని ఉన్నాయో, మొత్తం చెరువు అంతా బాతులే. వెయ్యి పైన ఉన్నాయంట. అన్నీ బాతులే. ఎంత బాగున్నాయి చూడండి. డక్స్, మా ఊరు చెరువులో డక్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. బాతులు
ఎవరా మీ మామ?
బాతు ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ బాతులండి, చాలా ఉన్నాయి కదండి. థౌజండ్ అబవ్ ఉన్నాయంట మొత్తం అవే. చూడండి చెరువు నిండుగా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ బాతులండి. ఎన్ని బాతులు ఉన్నాయి చూడండి. చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి కదండి. అది చూడండి ఎంత బాగా స్విమ్మింగ్ చేసి బాతులు స్విమ్మింగ్ ఎంత బాగుంది చూడండి.
చెరువు నిండుగా బాతులండి. ఎన్ని ఉన్నాయి చూడండి. చుట్టూ పంట పొలాలు, ఇదిగోండి కొండలు, కొండల మధ్య చెరువు, చెరువు నిండా బాతులండి. చాలా ఎక్కువ ఉన్నాయి కదండి. అబ్బా లైన్ ఎంత బాగా వెళ్తుంది చూడండి. చెరువు నిండుగా బాతులండి, ఎంత బాగున్నాయి చూడండి. ఎన్ని బాతులు చూడండి. ఆ చెరువు గట్టు మీద కూడా ఉన్నాయి చూడండి. చూడండి గట్టు మీద కూడా బాతులే, చాలా ఎక్కువ ఉన్నాయి కదండి. ఎన్ని బాతులు గట్టు మీద, చెరువులు మొత్తం బాతులే కదండి. ఎన్నున్నాయి చూడండి. అక్కడ గట్టు మీద ఎన్నున్నాయి చూడండి.
ఆ స్విమ్మింగ్ ఎంత బాగుంది చూడండి స్విమ్మింగ్. ఆ స్విమ్మింగ్ తర్వాత నీళ్ళలో పురుగులు, చేపలు తినడం ఎంత బాగున్నా చూడండి. ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది వాటర్. ఈ బాతుకూట ఆ చెరువులో ఉండే చిన్న చిన్న చేపలు పురుగులు తింటున్నాయి చూడండి బాతులు. బాతు బాతు గుడ్లు అంటే ఏడు రూపాయలు ఒకటి.
హలో గైస్, నా పేరు దీక్షిత. నేను పల్లెటూరుకు వచ్చిన. నాకు పల్లెటూరు అంటే ఇష్టం, అందుకే వచ్చా. అంటే ఇష్టం, అందుకే నేను నా చీరతో నేను ట్రీ పైన కట్టించుకున్నా.
నీకు కావాల్సింది ఆకలి బాగా చెప్పు.
చాలా బాగుంది.
మేము పల్లెటూరుకి వచ్చాము, ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ.
ఎప్పుడైనా ఇక్కడ వస్తే అన్న నేను కొన్ని అనిమల్స్ కూడా చూస్తా, అవి నాకు ఇష్టమైనది. సో నాకు పల్లెటూరు అంటే ఇష్టం.
మా చెల్లి గారు, బాబు తేజ, కోడలు గారు శైల,
ఇది మా ఫ్యామిలీ.
ఇది మా ఫ్యామిలీ. దీక్ష, శ్రీలక్ష్మి గారు, Very nice.
ఇది మా ఫ్యామిలీ.
తో తోడు తోడోళ్ళండి ఇద్దరు చెట్టు కింద ఎంజాయ్ చేస్తాను చూడండి.
కృష్ణ చెప్పమ్మా. ఇంకా లేదు, రేపు బయలుదేరుతాం.
మా వారు మా మరిది గారు.
రేపు సాయంత్రం బయలుదేరి ఎల్లుండి పొద్దున్న వస్తాం. ఏం కృష్ణ?
Two monkeys.
ప్రతి దగ్గర ప్రతి దగ్గర ఒక్కొక్క లింగం ఉంటుంది వర్మ, అది వెళ్ళొచ్చు.
హేత్విక్, రుత్విక్ చూడండి బాగా ఎంజాయ్ చేస్తారు చూడండి.
చాలా బాగుంటది అది మా అది ఆ
పల్లెటూరు వాతావరణం ఆస్వాదిస్తున్నారు బాగా.
అన్ని పెట్టేసినారు
Hi hi
కానీ దానికంత ఇంకా
hi Hetvi, hi Ruthvik.
పెట్టినాడు.
బాగుందిలే వీళ్ళు ఊరి గుడి వ్యూ చాలా బాగుంటది.
ఎక్కుతున్నాడు ఇంకా ఎక్కుతున్నాడు ఎక్కుతున్నాడు ఎక్కుతున్నాడు.
వాళ్ళ ఊరు ఏదో ప్రాణ ప్రతిష్ఠ చేయాలంటే కనీసం సిక్స్ మంత్స్ అన్న దాని పూజ నిర్విరామంగా జరగాల.
హాయ్
కరెక్ట్. అయ్యో రెండు రోజు మంత్రాలు ఆ వేదాలు జరిగితేనే ఆ పవర్స్
hi
అయ్యోరు ఉన్నాడు, కొండనే ఉన్నాడు అయ్యోరు.
వస్తాయి.
వాడు వెళ్ళిపోతాడు అంటే ఇప్పుడు ఉన్నాడు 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 అయ్యారు ఆడే ఉన్నాడు.
hi hello hi.
ఇప్పుడు సాయిబాబా గుడి, రాజీవ్ రాజేశ్వరం గుడి అన్ని పెట్టినారు.
అని పెట్టేసి.
ఎవరు మాట్లాడకండి, ఉండండి, మాట్లాడకండి, చెప్పండి రా.
హాయ్, నా పేరు హేత్విక్. నా పల్లెటూరులోనే ఉండిపోతా. ఇక్కడ సూపర్ గా ఉంది.
ఓకేరా, నువ్వు చెప్పురా.
చెప్పు.
రిత్విక్, నువ్వు పేరు చెప్పురా.
హలో, నా పేరు దీక్షిత.
ఎయిటీ ఫైవ్ బస్సు ఇక్కడికి వస్తున్నది.
నేను నేను ట్రీ ఎక్కేదానికి చాలా ఇష్టం.
Very good, very nice.
చూసావా?
బాగా ఎంజాయ్మెంట్ బాగుందా?
నువ్వు చెప్పు చిన్న బంగారు.
Very good, very good.
నువ్వు చెప్పురా.
పల్లెటూరులో ఉంటారా?
My name is
ఎన్ని చెట్లు ఎక్కేవరా నువ్వు ఇప్పుడు దాకా?
పది.
లక్ష అన్నావు కదరా.
బాగుందా?
ఇదే ఈ సెకండ్ టైం నా లైఫ్ లో నేను చెట్టు ఎక్కుతున్నా.
అబ్బా చల్లగా బాగుందా క్లైమేట్? పొల్యూషన్ లేని ఎయిర్, చాలా పల్లెటూరు వాతావరణం ఆస్వాదిస్తున్నారు. హాయ్, చాలా హ్యాపీగా ఉంది నాన్న. చూడండి చల్లగా ఉంది చూడండి, పల్లెటూరు సరదాలు.
నేనుంటే ఏముండద్దా? మమ్మల్ని చంపేస్తాం.
ఉన్నాయి.
వాళ్ళకన్నీ ఉన్నాయి, ఒక కాయ ఉన్నది, ఒక ఆకు ఉన్నది. మనం ఎందుకు దండగా?
అయ్యయ్యో
ఆ చూడు కుండీల్లోనే మళ్ళా ఆయమ్మే ఐదు నిమిషాలు గమ్మున ఉంటాడు. స్కూల్ పోయి వస్తే ఆ బ్యాగ్ వేసేసి నేరుగా పైకే పోతుందంట.
అయ్యో. మునగ చెట్టు, మునక్కాయలు, మునగ పువ్వులు చూడండి అన్నీ ఉన్నాయి చూడండి. అదే మా ఊర్లో మా వదిన గారు, మా అత్తయ్య గారు, మా పెద్దమ్మ గారు, మా అక్కయ్య గారు అందరు కూడా చక్కగా చూడండి ఎంత బాగా హ్యాపీగా ఆర్గానిక్ పంట, ఎరువులు లేకుండా, కెమికల్స్ లేకుండా చూడండి. మునగ చెట్టు కింద కూర్చొని మునగాకు ఎంత బాగా వచ్చుకున్నా చూడండి, లేతాకులు. ఇది కదా పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు జీవన విధానం, హ్యాపీ ఆహ్లాదకరమైన వాతావరణం. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
అవి పల్లె పల్లె రావాలంటే అన్నీ అమ్మేసి రావాలా.
అదో మా అక్కయ్య గారికి టెలిఫోన్ డిపార్ట్మెంట్లో ఆపరేటర్గా పనిచేశారు, పెన్షన్ వస్తుంది. మా పెద్దమ్మ గారు, మా పెద్దనాన్న గారు హిందీ పండిట్గా పనిచేసి రిటైర్డ్ అయిపోయారు. ఆ పెన్షన్ మా పెద్దమ్మ గారికి వస్తుంది. మా అత్తయ్య గారు రైల్వే ఎంప్లాయీ, మా మామగారు రైల్వే ఎంప్లాయీ, పెన్షన్ మా అత్తయ్య గారికి వస్తుంది, రాజమ్మ అత్తయ్య గారికి, ఉషా వదిన గారు, మా వదిన గారికి రైల్వే పెన్షన్ వస్తుంది. అందరు చూడండి హ్యాపీగా. ఇది కదా పల్లెటూరు జీవితం, సంతోషకరమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం. ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి.
కూడా రిటైర్ అయిపోయి రెండు పింఛన్లు వస్తాయని చెప్పు.
ఎయిర్ పొల్యూషన్ లేదు, వాటర్ పొల్యూషన్ లేదు, చల్లటి గాలి, చెట్ల కింద కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు నిద్రపోయి మా అమ్మ
మేము నిద్రపోలేస్తామని చెప్పి
వాటర్ ప్లాంట్ బాగుంది లోపల. తోటకోళ్ళు ఇద్దరు, తోటకోళ్ళు ఇద్దరు.
ఆడ ముసలి వాళ్ళందరినీ తీసుకుంది
వెళ్ళొద్దు కదన్నా, మీరు ఉంటే
చూడు అక్క ఆడిపిస్తాను చూడు.
మేము వచ్చిన తర్వాత వచ్చారు, సాయంత్రానికి వచ్చారు.
ఓ అమ్మ.
అబ్బా నవ్వు చూడు. అబ్బా ఎంత బాగా వేస్తుంది దీక్ష.
అన్ని పచ్చి మొలుచుకున్నది క్లీన్ చేసుకుని వస్తాను. ఐదు కావిడెత్తారు ఆరెత్తేది.
హాయ్ హాయ్
చిరంజీవిది వాళ్ళు అందరూ.
హాయ్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్
బేబీ బాయ్
స్విమ్మింగ్ వచ్చు, వెళ్తాను స్కూల్ స్విమ్మింగ్.
హాయ్. దూకేసింది దూకేసింది దూకేసింది.
అయిపోయింది దానికి సరదా.
మునగ చెట్టు అండి చూడండి, కింద నుంచి పైకి మొత్తం చెట్టు నిండుగా పువ్వు, ఎంత ఎంత ఆహ్లాదకరంగా మల్లె పువ్వులాగా మెరిసిపోతున్నాయండి. చూడండి చెట్టు మొత్తం చూడండి పూలు, బా ఇంకా చూడాలనిపిస్తుంది కదా.
మునగ చెట్టు మొత్తం పువ్వండి. ఇది ఎన్ని కాయలు కాయలు చూడండి, వందల వేలలో వచ్చేలాగా ఉన్నాయి కాయలు. చెట్టు అంతా పువ్వు పింది కాయలు. ఇది కదా పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు చూడండి. కోతి కొమ్మచ్చులు ఆట ఆడుతూ ఒక పక్క ఆటలు, పిల్లల ఆటలు, ఎంజాయ్మెంట్, ఒకవైపు విందు భోజనాలు హ్యాపీగా చూడండి. వన భోజనాలండి. చెట్ల కింద కాను చెట్టు, వేప చెట్టు, యూకలిప్టస్ చెట్టు చూడండి, ఆయుర్వేద మొక్కలన్నీ.
నన్ను చూపించు.
తేజ తింటుంది చూడండి గారే.
నా దగ్గర అడుగు అడుగు గింజలు వేయించి తోపిచ్చి నీళ్ళు పట్టించి
చూపించుతా నిజమే.
<laughs>
చూసినారా? నేను వచ్చి నీళ్ళు
పిల్లల ఎంజాయ్మెంట్ చూడండి, హ్యాపీగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రుత్విక్, హేత్విక్, దీక్షు చూడండి ఎంత బాగా ఎక్కుతారు చెట్లు. ఈ టౌన్లో ఏముందండి, ఈ వీడియో గేమ్లు, ఆటలు, సెల్లు, టీవీలు కత్తుకుపోతారు.
చెప్పానా మీకు?
ఆయన నువ్వు మాత్రం రావే.
మా వాళ్ళకే కాదు, మనకు కూడా కావాలి రిటైర్ తర్వాత.
ఇది కదండి పల్లెటూరు,
భారతమ్మ ఎప్పుడో తెచ్చుకుంది వచ్చేసింది, కానీ నువ్వు తెచ్చుకోలేదు.
లేదులే, అయిపోయింది.
పల్లెటూరు వాతావరణం, ఎంజాయ్మెంట్ ఇది కదా చూడండి.
నెక్స్ట్ జూన్ కంతా
మనవాళ్ళు మనవాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తాను చూడండి.
మా
హాయ్.
నువ్వు తింటానన్నావు, నేను తింటే
వద్దు నాకు వైట్ రైస్ పప్పు.
రసం ఉంది, బీట్రూట్ కర్రీ ఉంది.
మా Chandranna Dinakar ration shop dealer.